మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని గోల్ బంగ్లా బస్తీకి చెందినటువంటి 150 కుటుంబాలు ప్రజలు, అలాగే కౌన్సిలర్ మహిళలు, కాంగ్రెస్ నాయకులు మూకుమ్మడిగా ఈరోజు చెత్త డంపింగ్ చేస్తున్నటువంటి 3 బండ్లను అడ్డుకోవడం జరిగింది. దాదాపు ఒక గంట సేపు ఇక్కడ రాకపోకలన్నీ కూడా స్తంభించిపోయాయి. మున్సిపల్ కమిషనర్ ని అడ్డుకున్నారు. డంపింగ్ యార్డ్ ఇక్కడ నుండి తీసేయాలని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్యక్రమంలో జైపాల్ శంకర్, శ్రీనివాస్, ముక్తియార్ మహిళలు పాల్గొన్నారు.
ఎందుకు వచ్చినాము?
తెలియదా వాళ్ళకు?
మాకు మురుగు వాసన ఎక్కడెక్కడో తీసుకొచ్చి
సార్కు ఫోన్ చేయండి.
బెల్లంపల్లిలో ఈ డంపింగ్ యార్డు ఇక్కడ చెత్త పోసి గోల్బంగ్లాల బస్తీల మురుగు వాసనకు మేము తట్టుకోలేకపోతున్నాం ప్రజలము. దాంతో అనారోగ్యాలతోటి హాస్పిటల్లో పడుతున్నాము. మాకు ఇక్కడ ఈ ఊరి మీద చెత్త అంతా మా ఇళ్ళ దగ్గర వేసి మాకు రోగాలను తయారు చేసి హాస్పిటల్లల్లా మేము పడే పరిస్థితి అవుతుంది. ఇక నుండి మేము ఈ చెత్తను మా ఇళ్ళ పక్క పొంటి వేయనీయము. మీరు ఎక్కడైనా దూరం వేసుకోండి. ఇక్కడ బొందల గడ్డను కూడా పూర్తిగా మూసి వేస్తున్నారు. మరి ఇనుకులైన చనిపోయిన వాళ్ళు కూడా కానీ, ఈ బూడిదగడ్డ కానీ, ఈ అంతా స్థానికంగా ఉండే శవాలను కూడా ఇక్కడ మేము పెట్టుకుంటున్నాము. ఆ శవాలు కూడా పెట్టుకునే పరిస్థితుల మరి ఈ మున్సిపాలిటీ కమిషనర్ కానీ, మరి ఎమ్మెల్యే కూడా కానీ దీని మీద చర్య తీసుకొని ఇక్కడ ఈ డంపింగ్ వాళ్ళు చేయకుండా మీరు వేరే కాడ వేసుకోమని మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఇది మున్సిపల్కి సంబంధించిన ఇష్యూస్. ఇదంతా కూడా సమాధుల పైన డంపింగ్ యార్డు చాలా చాలా రోజుల నుండి ఇక్కడ మున్సిపల్ అండ్ సింగరేణికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ డంపింగ్ యార్డ్గా వెహికల్స్ తెచ్చి మరి సమాధుల మీద చెత్త పోయడం జరుగుతుంది. అది చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. దాంతోపాటు ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఇక్కడ గోల్బంగ్లాల బస్తీ, అదేవిధంగా ఇక్కడ స్కూల్స్ అండ్ హాస్టల్స్ ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో ఉండడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. దీనివల్ల పొల్యూషన్ అయ్యి మరి ప్రజలకు ఇబ్బందికరంగా ఆ స్మెల్ అనేది రావడం వల్ల ఇబ్బందికరంగా మారిపోతుంది. ఇదంతా కూడా గమనించాలి. మరి ఈరోజు కమిషనర్ గారు దీనికి సంబంధించి రావడం జరిగింది. వారి వారం రోజులని చెప్తున్నారు. మరి గతంలో కూడా ఇది కలెక్టర్ గారు చూడడం జరిగింది. స్థానిక గౌరవనీయులు పెద్దలు పూజలు ఎమ్మెల్యే గారు కూడా చూడడం జరిగింది. మరి బస్తీ ప్రజలందరూ కూడా అదేవిధంగా కౌన్సిలర్ గారు కూడా ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఎమ్మెల్యే గారికి. సార్ మా వార్డులో ఇబ్బంది ఉంది అని చెప్పేసి కౌన్సిలర్ గారు కూడా ఇక్కడ పరిస్థితి వివరించడం జరిగింది. మరి సార్ కూడా ఎమ్మెల్యే గారు కూడా అప్పుడు సానుకూలంగా స్పందించిండ్రు. మరి ఇప్పుడు ఇది రోజు రోజు క్రమక్రమంగా ఇబ్బందిగా మారుతుంది. మరి ఈ మనం అట్లా అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, మన కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా మేము విన్నవించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కమిషనర్ సార్ వారం రోజులైన సమయం ఇస్తున్నాడు, సమయం అనేది వారం రోజులు ఇదంతా క్లీనింగ్కు తప్ప మరి మిగతాది మళ్ళీ పోయడానికి కాదు. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇదంతా వారం రోజులలో ఇదంతా కూడా మళ్ళీ శుభ్రంగా.